భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. వెంకటేశ్వర స్వామి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. వెంకటనాయకాగా హృదిని వేదన బాపెడి దైవరాజమా సంకటనాశకంబు తవ స్వచ్ఛ మహాకృతి దర్శనంబు నీ లెంకలమయ్యా నీ లెంకలమయ్యా బ్రోవగదె ప్రేముడి చిన్మయ శ్రీశ శేష పర్యంకరమా వినోదీ హరి ప్రార్థన చేసదా ప్రార్థన చేసద భక్తి నిత్యమున్. భావము: శ్రీ వెంకటేశ్వర, భక్తుల హృదయాలలోని వేదనను బాపు దైవమా, నీ మహనీయ దివ్య దర్శనము ఆపదల బాపు దివ్యోషధము. మేమంతా నీ పిల్లలము. శ్రీ లక్ష్మీదేవితో శేషశయ్యపై వినోదించు శ్రీహరి, నిన్ను నిరతము భక్తితో ప్రార్థించెదను స్వామి. నన్ను కాపాడమని ప్రార్థన.